శిలలు ద్రవించి ఏడ్చినవి జీర్ణములైనవి తుంగభద్రలోపల గుడిగోపురంబులు సభాస్థలులైనవి కొండముచ్చు గుంపులకు చరిత్రలో మునిగిపోయినదాంధ్ర వసుంధరాధిపోజ్వల విజయ ప్రతాపరభసంబొక స్వప్న కథా విశేషమై. హంపీ క్షేత్రం చిన్న పద్యకావ్యం. అందులో బండలు కూడా గుండెలు బాదుకునే పద్యమిది. కొడాలి వెంకట సుబ్బారావు రచయిత. విశ్వనాథ అంతటి వారి పొగడ్తలకు పాత్రమైన చిన్న వయసుకే దేహయాత్ర చాలించినవాడు కొడాలి. వృత్తిరీత్యా అధ్యాపకుడు. చరిత్ర అంటే ప్రేమ, తన్మయత్వం. కవిత చరిత కలగలిస్తే తెలుగులో హంపీ మీద సాధికారికమైన కావ్యమయ్యింది. ఈ రోజుల్లో పద్యం అంటరానిదై, పలకడం చేతకాక పలకలేనిదై మూలనపడి మూలుగుతోంది. కానీ హంపీ కావ్యంలో పద్యాలు తెలుగు జిగికి బిగికి నుడికారానికి ఒక వెలుగు వెలిగిన పద్య వైభవానికి ప్రతీకలు. రాళ్ళు గుట్టలు శిథిల గోపురాలే కదా ఏముంది హంపీలో అనే అనుకునే నిట్టూర్పురాయుళ్లకు, చరిత మరచిన భవితకు ఈ కావ్యం సమాధానం. 5 శతాబ్దాల చరిత్ర, భరతఖండం పొంగి పరవశించిన ఒక విజయనగర రాజ్య సంపద్విభవానికి ఈ రాళ్ళు గుడిగోపురాలే మిగిలి వెలిగిన ఆనవాళ్లు. సాహిత్యం, సంగీతం, సంస్కృతి, యుద్ధ విద్యలు, మంత్రాంగం, రతనాలు వీధుల్లో రాసులు పోసి అమ్మి తొలతూగిన సంపదలు, పాలు మీగడలు నేతులు తాగి కడుపు నింపుకున్న ఘడియలు, క్షణక్షణం చూసిన కళ్లకు అసూయ పుట్టేలా బతికిన బతుకులకు ఆ రాళ్లే నకళ్ళు. అలాంటి హంపీ గుడిగోపురాలు చరిత్ర తుంగలో కలిసిపోతోందని కొడాలి కన్నీరు పెట్టుకున్నాడు. అంతటి చరిత్రకు ఇంతటి దీనస్థితి వచ్చిందా అని రాళ్లే కరిగి ఏడుస్తున్నాయట. యక్ష కిన్నెర కింపురుష గంధర్వులే దిగడానికి తడబడిన ఆ గోపురాలు ఇప్పుడు కోతులు పక్షులకు ఆవాసమయ్యాయట. చివరకు అంత రాజ్య సంపద ఇప్పుడు ఒక చెదిరిపోయిన కల అయ్యిందట. ఆ బండల మాటున ఏ గుండెలు దాగెనో, ఆ గుట్టల కింద ఏ చరిత్ర ఏడుస్తోందో, ఆ రాళ్ల స్తంభాలు ఎన్ని విజయగీతాలు వినిపించలేక విలపిస్తున్నాయో.